తానొక ఒంటరి అక్షరం అనుకుంటారు అందరూ. కానీ శిరస్సు వంచితే అది ఆమె సాహసం. ఆమె ఆగ్రహిస్తే వదలని గ్రహణం. ఆమె ప్రేమ పొందడం ఒక వరం. కానీ స్త్రీని బాధిస్తే జన్మ జన్మలైనా వీడని శాపం. ప్రసవ వేదన కంటే ఎక్కువ బాధ ఆడవారికి ఉండదు అంటారు. కానీ అంతకంటే దారుణమైన వేదన ఒక్కటుంది, భర్త చేసే అవమానం. ఏ మనిషినైనా ఏడిపించొద్దు. ఎందుకంటే ఆ కన్నీటి ఊసురే కర్మగా మారి వెంటాడుతుంది. జన్మజన్మలకు కర్మ ఫలితం తప్పించుకోలేరు సుమా.